భారత కోశాధికారి కామ్రేడు మందడపు సాయిబాబా గారు ఈరోజు రావటం జరిగింది. సాయిబాబా గారు ప్రధానంగా దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె గురించి, అట్లనే కార్మికులకి ఇబ్బందికరం చేసేటువంటి కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టాల కుదింపు విషయాలపైన మందడపు సాయిబాబా గారు మాట్లాడతారు. అట్లనే సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు బి మధు గారు వచ్చారు, వారిని కూడా పరిచయం చేయడం జరుగుతుంది.
వాటిని ఆమోదించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గం మీద దాడికి పూనుకుంది. అలాగనే కేవలం కార్మికులే కాదు, ఇవాళ పార్లమెంట్లో అనేక చట్టాలు పాస్ అవుతున్నాయి. ఇన్సూరెన్స్లో వంద శాతం విదేశీ పెట్టుబడులు వచ్చే చట్టం ఇప్పటికే పాస్ అయింది. అట్లే మన దేశ అణు అణు విభాగంలోకి ఫారిన్ కంపెనీలు వచ్చి వాళ్ళ రియాక్టర్లను సప్లై చేసి ఇక్కడ ప్రమాదాలు జరిగితే బాధ్యత లేకుండా ఉండే న్యూక్లియర్ చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదం తీసుకున్నారు. అలాగనే ఇవాళ విత్తన చట్టం మొత్తం భారతదేశంలో రైతాంగం యొక్క ప్రయోజనాలను తాకట్టు పెట్టే కొత్త విత్తన చట్టాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించింది. అట్లే అడవులు, మైనింగు అంటే భారతదేశంలో ఉన్నటువంటి ఈ అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి బాక్సైటు, అలాగనే కాపరు, అలాగనే అల్యూమినియం, ఇలాంటి ఖనిజ సంపదనంతా కూడా బహుళజాతి కంపెనీలు విదేశీ పెట్టుబడిదారులకి అక్కడ లీజుకి ఇచ్చే పద్ధతిలో మొత్తం అటవీ చట్టాలని, మైనింగ్ చట్టాలను కూడా బీజేపీ ప్రభుత్వం పార్లమెంటులో మొత్తం కూడా సవరణ చేస్తుంది. అందువల్ల ఈ చట్టాలన్నీ రాబోయేటువంటి కాలంలో భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థని మొత్తం తాకట్టు పెట్టే వైపు ఈ బీజేపీ ప్రభుత్వం వెళుతుంది. ఒకవైపు జాతీయత గురించి, దేశభక్తి గురించి ప్రభుత్వం రోజు వల్లే వేస్తుంటది, వందే మాతరం గురించి మాట్లాడుతుంటది. మరి అల్లూరి సీతారామరాజు గారు కూడా వందే మాతరం అన్నాడు. బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మన్యంలో ఆ గిరిజనుల హక్కుల కోసం, ప్రజల యొక్క పోడు భూముల కోసం పోరాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడిన అల్లూరి సీతారామరాజు ఇచ్చినటువంటి వందే మాతరం నినాదానికి ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఇస్తున్న నినాదానికి పోలిక ఎక్కడని ఇవాళ సిఐటి ప్రశ్నిస్తుంది. అందుకనే దేశభక్తి ముసుగులో విదేశీ పెట్టుబడిదారులకి ఆ రకంగా తాకట్టు పెట్టే ప్రయోజనాల్ని ఎట్టి పరిస్థితుల్లో భారత ప్రజానీకం ఆమోదించరని రేపు ఫిబ్రవరి పన్నెండవ తేదీ రోజున సమ్మె ద్వారా కార్మిక వర్గం ఒక ప్రతిజ్ఞ తీసుకుంది. దానికంటే ముందే జనవరి నెలలో పంతొమ్మిదవ తారీఖు రోజున రైతాంగం, వ్యవసాయ కార్మికులు, అలాగనే కార్మిక వర్గం కలిసి ఒక కార్మిక కర్షక మైత్రిని, అంటే గ్రామీణ ప్రాంతాల దాకా ఎవరైతే ఈ దేశ సంపదలో కీలకమైన పాత్ర పోషిస్తున్నారో, జీడిపికి ఎవరైతే ఉత్పాదక శక్తులుగా ఉన్నాయో అలాంటి రైతాంగం, కార్మిక వర్గం కలిసి ఈ ఉమ్మడి ఐక్య పోరాటానికి సన్నద్ధం అవుతున్నాయి. అందుకని మేం చేస్తున్న పోరాటం ఇది కార్మికుల యొక్క, రైతుల యొక్క కేవలం జీతభత్యాలు, కనీస మద్దతు ధర, లేకపోతే కేవలం వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాల కోసం చేస్తున్న పోరాటం కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది దేశ భక్తియుతమైనటువంటి పోరాటం, ఆర్థిక స్వావలంబన కాపాడుకోవటం కోసం జరుగుతున్న పోరాటం. అందుకని ఈ పోరాటాన్ని మొత్తం ప్రజాస్వామిక శక్తులు బలపరచాలి. ఎందుకంటే వాళ్ళ రాష్ట్రాలలో కూడా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు, బీజేపీ ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. ఉదాహరణకి తెలంగాణలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఉంది, అట్లే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తమిళనాడులో డిఎంకే ప్రభుత్వం ఉంది, అలాగనే పంజాబ్లో ఆమ్ ఆద్మీ ప్రభుత్వం ఉంది. ఇలాంటి ప్రాంతీయ పార్టీలు కూడా కొన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నాయి. అయితే దురదృష్టవశాత్తు ఎక్కువ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాల్ని ఇక్కడ అమలు జరపడం కోసం ప్రయత్నం చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టాల్ని ప్రతిఘటించడానికంటే ముందు వాటిని అమలు చేయడం కోసం, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు విద్యుత్ సవరణ చట్టం కోసం బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. ఆ విద్యుత్ సవరణ చట్టం వస్తే ఇవాళ స్మార్ట్ మీటర్లు పెడతారు. అది వ్యవసాయ రంగంలో స్మార్ట్ మీటర్లు పెడతారు, అలాగనే ఇళ్లల్లో వినియోగదారులకి స్మార్ట్ మీటర్లు పెడతారు. ఈ స్మార్ట్ మీటర్లు పెడితే జరిగే ప్రయోజనం ఏంటి? ఇప్పటివరకు ఏదైతే కొన్ని రాయితీలు ఉన్నాయో, అంటే వంద యూనిట్ల లోపు, రెండు వందల యూనిట్ లోపు ఉన్నటువంటి పేద ప్రజానీకానికి కొంత సబ్సిడీ ఉంది, అట్లే వ్యవసాయ రంగానికి కరెంటు సబ్సిడీ ఉంది. కానీ రేపు ఈ స్మార్ట్ మీటర్లు వస్తే కాస్ట్ సబ్సిడీ మొత్తం కూడా రద్దు అయిపోద్ది. అంటే ముందు ఎంత కరెంట్ అయితే కాల్చుకుంటారో, ఎన్ని యూనిట్లు అయితే కాల్చుకుంటారో అన్ని యూనిట్లకు సంబంధించినటువంటి అమౌంట్ని ఆ రైతాంగం కానీ వినియోగదారులు కానీ భరించాల్సి వస్తుంది. దీనివల్ల రాబోయేటువంటి కాలంలో విద్యుత్ భారాలు పెద్ద ఎత్తున పడబోతున్నాయి. అందుకని భారతదేశ వ్యాప్తంగా ఎలక్ట్రిసిటీలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఇంజనీర్లతో సహా ఈ ఎలక్ట్రిసిటీ బిల్లుకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడుతున్నారు. ఎక్కడ ఈ చట్టాన్ని అమలు చేయడం కోసం పూనుకుంటే అక్కడ నిరవధిక సమ్మెలు కూడా జరుగుతున్నాయి. అందుకని రాబోయేటువంటి కాలం ఈ పోరాటాల కాలం. అందుకని భారత కార్మిక వర్గం, రైతాంగం, ప్రజలందరూ కూడా ఈ పోరాటాల్లో నిమగ్నం కావాలి. కాంగ్రెస్ ప్రాంతీయ పార్టీలు కూడా మీరు బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పార్లమెంటులో మాట్లాడుతున్నారు. నిజమే, పార్లమెంటులో బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా మీరు వాకౌట్లు కూడా చేస్తున్నారు. కానీ మరి అదే రాష్ట్రాల దగ్గరకు వచ్చేసరికి రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే పద్ధతుల్లో మీరు ఎవరిస్తున్నారు? ఇది మంచిది కాదు. అందుకనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు ఇమీడియట్గా కార్మిక చట్టాలని మేము తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయం, వీటిని వెనక్కి తీసుకోవాలనే ఒక బిల్లుని అసెంబ్లీలో పెట్టి దాన్ని పాస్ చేయాలి. అలాగనే ఇవాళ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఏదైతే కేంద్రం బీజేపీ రద్దు చేసిందో దీనికి వ్యతిరేకంగా అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని ఇప్పటికే ఆమోదించారు. ఇది కేవలం తీర్మానాలతోటి కాదు, రోడ్ల మీదకి వచ్చి, ఎందుకంటే కాంగ్రెస్ బలానికి వాళ్ళ గ్రామ పంచాయతీలు అత్యధికంగా వచ్చినాయని చెబుతున్నారు, రేపు మున్సిపాలిటీలు కూడా బాగా గెలవాలని చెబుతున్నారు. అంటే మీరు ప్రజల మద్దతుతోటి పంచాయతీలు గెలిచినప్పుడు, ప్రజల మద్దతుతోటి మున్సిపాలిటీలు గెలవాలనుకుంటున్నప్పుడు మరి ఆ ప్రజలందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చి, ఇవాళ మేము రోడ్ల మీదకి వచ్చి పోరాడుతున్నాం, వామపక్షాలు పోరాడుతున్నాయి, కార్మిక రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు పోరాడుతున్నాయి. అప్పుడు ప్రభుత్వ బలం కూడా తోడైందనుకోండి, మీ వెనకాల ఉన్నటువంటి ప్రజానీకం కూడా రోడ్ల మీదకి వచ్చినప్పుడు ఇది ఒక మహత్తరమైనటువంటి పోరాటంగా మారబోద్ది. ఈ రకమైనటువంటి మోడల్ కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం చేస్తుంది. సిపిఎం ప్రభుత్వం కేంద్ర విధానాల్ని విమర్శిస్తూ కేవలం కూర్చోటం లేదు. నిన్న డిసెంబర్ పంతొమ్మిదో తేదీ రోజున నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఒక కార్మిక సదస్సు నిర్వహించి అన్ని కాంగ్ బీజేపీతర పార్టీల కార్మిక మంత్రులను పిలిచింది, అన్ని కార్మిక సంఘాలను పిలిచింది. ఐఎన్టీయూసీ కాంగ్రెస్ అనుబంధ సంఘంతో సహా ఇవాళ అక్కడ పినరని విజయాన్ని అభినందించారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా రాజ్యాంగ పదంగా రాజ్యాంగ పరంగా పదవిలోకి వచ్చినటువంటి ఒక ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వం యొక్క బీజేపీ లేబర్ కోడ్ల్ని రద్దు చేయమని ప్రకటించడం అంటే చాలా అభినందించదగిన విషయమని ఐఎన్టీయూసీ నాయకుడు పినరని విజయ్ గారిని విజయాన్ని అభినందించారు. మేము ఏం చెబుతున్నామంటే ఇవాళ పోరాటాలని ప్రజల్లో రోడ్ల మీదకి తీసుకొచ్చినప్పుడు మాత్రమే ప్రభుత్వ విధానాల్ని ఓడించడం కుదిరింది. లేదు పార్లమెంటులో బలం తక్కువ ఉంది, బీజేపీకి మెజార్టీ ఉంది, అందుకని పార్లమెంటులో మనం కొన్నింటిని అడ్డుకోలేకపోవచ్చు. కానీ వాళ్ళ రోడ్ల మీద క్షేత్రస్థాయిలో పోరాటాల ద్వారా ఇవాళ మొత్తం బీజేపీ ప్రభుత్వాన్ని దారిలోకి తీసుకురావడానికి అవకాశం ఉంది. ఒకవేళ బీజేపీ ప్రభుత్వం తన విధానాలను మార్చుకోకపోతే ఖచ్చితంగా దానికి రాబోయే కాలంలో చరమగీతం పాడటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అందుకని ఇవాళ దేశ ప్రజలు, ముఖ్యంగా కార్మిక వర్గం, రైతాంగం, వ్యవసాయ కార్మికులు, సామాన్య ప్రజానీకం, జర్నలిస్టులు, ఎందుకంటే ఈ లేబర్ కోడ్లలో జర్నలిస్టులకు సంబంధించినటువంటి వర్కింగ్ జర్నలిస్టుల యొక్క యాక్ట్ని కూడా ఈ ప్రభుత్వం మార్చింది. దీనివల్ల రాబోయేటువంటి కాలంలో వేజ్ బోర్డులు కానీ ఇలాంటివి కానీ ఎక్కడా కూడా ఉండవు. అందుకని మొత్తం శ్రామిక ప్రజానీకం యొక్క ప్రయోజనాల్ని తాకట్టు పెట్టి పెట్టుబడిదారులకి, యాజమాన్యాలకి బానిసల్లాగా మార్చి మళ్ళీ మధ్యయుగాల నాటి ఒక కొత్త బానిస వ్యవస్థను తీసుకొచ్చే విధానమే ఈ కొత్త బీజేపీ ప్రభుత్వం యొక్క లేబర్ కోడ్లో ఉంది. అందుకని వీటికి వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యవంతం చేయటం, కార్మిక వర్గాన్ని చైతన్యం చేయటం కోసం ఇప్పటికే అనేక క్షేత్రస్థాయిలో జాతాలు, కార్యక్రమాలు, జనరల్ బాడీ సమావేశాలు, ర్యాలీలు వీటన్నిటికి కూడా మేము సన్నద్ధం అవుతున్నాం. రాబోయే ఫిబ్రవరి పన్నెండు దాకా భారతదేశం యావత్తు కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానాల మీద ఒక యుద్ధానికి వాళ్ళ ప్రజాయుద్ధంగా మార్చడం కోసం మేము సన్నద్ధం అవుతున్నాం. ఆ క్రమంలో ఈరోజు సిఐటి యొక్క పిలుపుని ప్రజానీకం అర్థం చేసుకొని సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.